బుల్లితెర అభిమానులంతా ఎంతో ఆసక్తిగా వీక్షించే బిగ్ బాస్ సీజన్ విజేతగా రైతుబిడ్డ పల్లవి ప్రశాంత్ నిలిచారు. ఒక సాధారణ వ్యక్తిగా హౌజ్లోకి ఎంటరే ఏకంగా టైటిల్ను కైవసం చేసుకున్నారు. ఆదివారం రాత్రి జరిగిన గ్రాండ్ ఫినాలేలో ప్రశాంత్ను విన్నర్గా హోస్ట్ నాగార్జున ప్రకటించారు. కాగా ఈ సీజన్లో ఇరవై మంది కంటెస్టెంట్లు పోటీ పడగా ప్రశాంత్, శివాజీ, అర్జున్, యావర్, అమర్దీప్, ప్రియాంక టాప్కు ఎంపిక అయ్యారు. చివరి వరకు ఉత్కంఠంగా సాగిన ఈ గ్రాండ్ ఫినాలే టైటిల్ పోరు లో టాప్లో పల్లవి ప్రశాంత్, అమర్దీప్ నిలిచారు. చివరకు రైతుబిడ్డ పల్లవి ప్రశాంత్ టైటిల్ గెలిచి చరిత్ర సృష్టించారు. దీంతో అమర్దీప్ రన్నరప్గా నిలిచారు. విన్నర్ ప్రశాంత్కు ముప్పై ఐదు లక్షల రూపాయలు ప్రైజ్ మనీ, పదిహేను లక్షల రూపాయలు విలువ చేసే డైమండ్ నెక్లెస్తో పాటు హౌజ్లో ఉన్నందుకు రెమ్యూనరేషన్ ఇవ్వనున్నారు. ఓవరాల్గా దాదాపు కోటి రూపాయల సొత్తును ప్రశాంత్ గెలుచుకున్నారు. కాగా సుమారు నూట ఐదు రోజుల పాటు బుల్లితెర ప్రేక్షకులను బిగ్ బాస్ షో అలరించించింది. అనేకమంది హీరోలు, హీరోయిన్లు ఈ షోలో సందడి చేశారు. More interesting videos, please subscribe.